Hi guys, welcome to my channel. ఈరోజు అయితే గుజ్జు గుజ్జుగా అన్నంలోకి బాగా కలిసే chicken fry అయితే చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం వాటర్ పోసుకొని చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోకుండా ఫ్రై చేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి ముందే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న చికెన్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు ఇందులో బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవడం కన్నా ఇలా బారుగా కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకుందాం. మేమైతే ఇది ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాము. చాలామంది ముందే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అసలు అది మంచిది కాదు. ఇప్పుడైతే ఇందులో ఉడకబెట్టుకున్న చికెన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు టొమాటోల నుంచి తీసుకున్న టొమాటో గుజ్జు అయితే ఇందులో వేసుకుంటున్నా. మీకు గనక గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే రెండు టొమాటోలు ఎక్కువ వేసుకోండి. టొమాటో గుజ్జు వేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. టొమాటో గుజ్జు అంతా దగ్గర పడిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక రెండు నిమిషాలు దీన్ని వదిలేయండి. తర్వాత ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఉడకబెట్టినప్పుడు వేసాం కదా అని మీరు అనొచ్చు, అదైతే ఓన్లీ ముక్కలకే పడుతుంది, ఇదైతే పైన గుజ్జుకు కూడా పడుతుంది. ఇప్పుడైతే ఇందులో బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు చాలామంది ముందే వేసుకొని వేపుకుంటారు, మాకైతే అలా నచ్చదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకుంటే నంచుకోవడానికి బాగుంటాయి. మా ఇంట్లో అయితే మేము స్పైసీ కొంచెం ఎక్కువ తింటాము కాబట్టి మిర్చి కొంచెం ఎక్కువ వేస్తాను. ఇప్పుడైతే సరిపడా కారం అయితే వేసేసుకుందాం. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వారంలో మూడు రోజులు చికెన్ ఉండాల్సిందే. ఇప్పుడైతే ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. చికెన్ తినకూడదు తినకూడదు చికెన్ తింటే పోతారు అంటున్నారంట, కానీ చికెన్ తినకపోతే నేను పోతాను. చికెన్ అంటే నాకు అంత పిచ్చి. ఇప్పుడైతే లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడైతే మన super duper chicken fry ready అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అద్రిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye guys.